Hi guys, welcome back to YouTube channel Madanapalle Real Estate. ప్రస్తుతము మీరు చూస్తున్నది madanapalli తిరుపతి రోడ్డు దేవతానగర్లో ఒక తూర్పు ప్లాట్ సేలుకు వచ్చిందండి. ప్లాట్ సైజెస్ 18కి 60 అండి. 18 into 60, ready to construct open plot అండి. ధర విషయానికి వస్తే బిట్ రేటు ధర 23 లక్షల రూపాయలు చెప్తున్నారండి. ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియబుల్. ఈ ప్లాట్ కొనాలనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన మా నంబర్కి కాల్ చేయండి. Thank you so much for watching and thank you all for your support.